యెహోవా వాక్కు అంటున్నాడు. ఏం చెప్తున్నాడు ఇక్కడ కూడా? నా మందిరం అనబడిన ఆ మందిరంలో మీరెందుకు మీ దృష్టిలో దొంగల గుహగా చేసేశారు? అర్థమవుతుందమ్మా? మందిరాన్ని ఏం చేశారట? దొంగల గుహగా చేశారట. ఎవరు చేశారు ఇంతకు? ఆ మందిరాన్ని, దేవుని మందిరాన్ని, దేవుని కొరకు ఆరాధన చేసే ఆ మందిరాన్ని ఎవరు దొంగల గుహగా చేసేశారంటే దేవుని ప్రజలేనట. ఆ దేవుని ప్రజలే దొంగల గుహగా చేశారట. దేవుడు అంటున్నాడు, అదే మాట అంటున్నాడు, మీరు నా మందిరాన్ని ఎందుకు దొంగల గుహగా చేశారు అని ఎవరు అడుగుతున్నారు? తనను విశ్వసించిన బిడ్డల్నే, తనను పూజిస్తున్న తన బిడ్డల్నే. వారే ఏం చేస్తున్నారయ్యా అంటే దొంగల గుహగా దానిని మార్చేశారు. ఎందుకు మార్చేశారయ్యా అంటే వారి దృష్టికి ఆలయము ఎలా అయిపోయిందయ్యా అంటే క్రయ విక్రయం చేయడానికి ఉపయోగపడేదిగా మార్చేసుకున్నారు. అంటే మీకు అర్థం కావాలంటే దేవుని యొక్క ఆలయాన్ని సరి అయిన విధానంగా ఉపయోగించుకోక దేవుని ఆలయాన్ని వారు ఏం చేశారయ్యా అంటే అక్రమమైన బుద్ధితో, వక్రమైన బుద్ధితో దేవుని ఆలయాన్ని ఉపయోగించుకున్నారు. ఈ అక్రమమైన బుద్ధి, వక్ర బుద్ధి వీరి దృష్టిలో దేవుని ఆలయాన్ని ఎలా మార్చేసిందయ్యా అంటే అదేదో దొంగలు దాక్కునే చోటుగా, దొంగలు దాక్కునే గుహగా అయిపోయిందట వారికి. ఒక మాట అడుగుతున్నాను, సింహాలు ఉన్నాయా లేదా చెప్పండి? మన ఏజెన్సీ ప్రాంతాల్లో పులులు ఉన్నాయా లేదా? ఆ పులులు, ఆ సింహాలు ఎక్కడ ఉంటాయి చెప్పండి? ఎక్కడ ఉంటాయి? గుహల దగ్గర ఉంటాయి. రాతి గుహల దగ్గర ఎక్కడైనా వారికి ఆ సింహాలు ఎక్కడైనా నివాసం చేస్తాయో ఆ ప్రదేశం అంతా గుహలా కనబడుతుంది మనకి. అలాంటి గుహగా మార్చేసాయట ఎవరు? ఈ ప్రజలట, దేవుని ప్రజలు. దేవుని ప్రజలు దొంగల గుహగా చర్చినే మార్చేశారట, సంఘాన్నే మార్చేశారట. నిజంగా సింహాలు అయితే మార్చుకున్నాయి, వాటికి ఒక అర్థం ఉంది కదండి. సింహాలు ఎందుకు మార్చుకున్నాయి? వాటికంటూ సొంత ఇల్లు లేదు కాబట్టి. ఆ సింహాలు, ఆ పులులు ఎందుకు ఆ గుహల్ని ఏర్పాటు చేసుకున్నాయి? అక్కడే నివాసం చేయాలని ఎందుకు తిష్ట తెచ్చుకున్నాయంటే వారి నివాస గృహం అదే. నిజంగా ఏది వచ్చినా, వానొచ్చినా, వరదొచ్చినా ఎక్కడ దాగుతాయి సింహాలు అయ్యా అంటే, పులులు అయ్యా అంటే ఎక్కడ? గుహ దగ్గర. ఈ సింహాలు ఎలా అయితే గుహలో ఉంటాయో ఈ అక్రమాలు చేసేవారు కూడా దేవుని మందిరాన్ని అలా ఆసరాగా తీసుకున్నారట. ఇంకా ఆలోచన చేసుకుంటే వీరి దృష్టిలో దేవుని ఆలయము తాము దాగుకోవడానికి లేదా తాము ఉండిపోవడానికి చెప్పండి గుహలాగా చేసేసుకున్నారట. అంటే మందిరం అనేది ఒక దేవునిది అన్నది సంగతి మర్చిపోయారట వీరు. ఏం చేశారయ్యా అంటే నిజంగా వీరు ఏకంగా దేవుడికి కనబడదు, దేవుడు గుడ్డివాడు అనుకున్నారట. ఎవరు? దేవుని ప్రజలు. దేవుడు గుడ్డివాడు, దేవుడికి ఏం తెలుసు, ఏమి చూడు, మనం ఏం చేసినా అడిగేవాడు లేడు అనుకున్నారట. అలా అనుకునేసరికి ఏం జరుగుతుంది అయ్యా అంటే దేవుడు నిజంగా గుడ్డివాడా?
దేవుడు నిజంగానే కళ్ళు లేనివాడా? దేవుడికి నిజంగా నిజంగా మానవుల గురించి తెలియదంటే అదే యిర్మీయా గ్రంథకర్త 23వ అధ్యాయము 23వ అధ్యాయంలో ఒక మాట రాయబడింది. 23వ అధ్యాయము 24వ వచనంలో ఒక మాట రాయబడింది. 23వ అధ్యాయం 24వ వచనంలో ఒక మాట నేను చదువుతాను, జాగ్రత్త వినండి. ఏం చెప్తున్నాడు అంటే ఈ 24వ వచనంలో, యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడైనా కలడా? నేను భూమి ఆకాశముల ఎందంతటా నున్నవాడను కాన? ఇదే యెహోవా వాక్కు. ఏం చెప్తున్నాడు దేవుడు? నన్ను చెప్పండి, నా నుంచి ఎవరు దాక్కోవడానికి చెప్పండి అర్హత లేదు వారికి. ఏ విధంగా చూసినా వారు దాక్కుందామన్నా వారు నాకు కనబడతారట. ఎంత రహస్య స్థలములో ఉన్నా కనబడతారట. అందుకే కీర్తన గ్రంథకర్త కూడా ఒక మాట రాస్తాడు, ఇదిగో నేను పాతాళంలోకి వెళ్ళాను, అక్కడ నువ్వు వదలట్లేదు. ఏదో నేను సముద్రంలో మునిగిపోదాం అనుకున్నా, కానీ సముద్రంలో కూడా వదలట్లేదు. ఎక్కడో భూమి కింద నేను దాగి ఉందాం అనుకున్నా, కానీ భూమి కింద కూడా నన్ను నువ్వు చూస్తున్నావు. నువ్వు సర్వంతర్యామి, సర్వములో ఉన్న దేవుడు అని దావీదు గ్రంథకర్త చెప్తున్నాడు. నిజంగా అదే మాట ఇక్కడ చెప్తున్నాడు. నన్ను నిజంగా నాకు మాయ చేసి నాకు కనబడకుండా ఎక్కడ దాగలరు? ఎక్కడ దాగలేమట మనం. మన పిల్లలు ఉన్నారు, ఉదాహరణకు మన పిల్లలు ఉన్నారు, మనం కొడుతున్నామని తెలిస్తే ఎక్కడ వెళ్ళి దాగుతారు చెప్పండి? పగల్లో అయితే ఇల్లులో దాగుతారు, రాత్రిపూట ఎక్కడో ఒక దగ్గర దాగిపోతాం అనుకుంటాం. వారిని మనం ఎంత వెతికినా కొన్నిసార్లు మనకు దొరకపోవచ్చు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన అన్ని చోట్ల ఒకేసారి చూస్తున్న దేవుడు. ఎవడు ఎలా ఉన్నాడు, ఎవడు ఎలా ప్రవర్తిస్తున్నాడో ప్రతీది ఆయనకి గమనిస్తూ తెలుసుకున్న దేవుడు. నిజంగా అదే దేవుడు అంటున్నాడు, నా మందిరాన్ని మీరు దొంగల గుహగా ఎందుకు చేసేశారు అంటున్నాడు. దొంగల గుహగా మార్చేశారట. అంటే ఆలయాల్లో క్రయ విక్రయాలు చేసేవారు ఎవరయ్యా అంటే, ఆలయాల్లో వ్యాపారం చేసేవారు ఎవరయ్యా అంటే దొంగలట, దొంగలు అంటున్నాడు. కాబట్టి నిజంగా మన జీవితాల్లో కూడా నేడు కూడా మనకు కనబడతారు అలాంటి దొంగలు. చర్చినే దొంగ స్థలంగా, చర్చినే ఏం చేస్తున్నారు, దొంగల గుహగా మార్చేసేవారు నేటికి సమాజంలో ఉన్నారు అంటే నమ్మగలరా? ఉన్నారండి చాలా మంది. ఆ యిర్మీయా గ్రంథకర్త కోట్ చేస్తున్నాడు. ఆ 7వ అధ్యాయంలో చాలా సంగతులు ఉన్నాయి, చాలా సంగతులు ఉన్నాయి. ఆ యిర్మీయా గ్రంథకర్తంలో ఎందుకు దొంగ అన్నారు? తన పిల్లల్ని, తనకిష్టమైన తన కుమారులను, తన కుమార్తెలను, తన ప్రజలను తన బిడ్డలుగా పిలువబడుతున్న వారిని ఎందుకు దొంగల్లా అనేసాడు దేవుడు? ఎందుకు అనేసాడంటే వారిలో భయంకరమైన మోసపు మాటలు ఉన్నాయట. మోసం చేస్తున్నారట బాగా చాలా మందిని. వ్యాపారంలో ఏం దాగుందయ్యా అంటే చెప్పండి, మోసమే అధికంగా ఉంటది. నిజంగా మోసం లేకుండా వ్యాపారం సాగదండి. ఎక్కడ చూడండి మోసమే మనకి. ఎక్కడో సౌకర్యాలు కదండి మనకి పసుపు, మనకి ఈ ఏజెన్సీ మాన్య ప్రాంతాల్లో మనకి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో పసుపు మనం అమ్ముతాం. ఆ పసుపుని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఎక్కడో ఆ ఉన్నతాధికారులు వారు మంచి రేటు పెట్టి తీసుకోండి, కొనండి అని చెప్తే మన దగ్గర వచ్చే ఆ సౌకర్యాలు ఏం చేస్తున్నారు?
చెప్పండి. 150 కేజీ 150 అంటే మన దగ్గర 100 కొని మనల్ని మోసం చేస్తున్నారు. అలాంటి భయంకరమైన మోసాలు జరుగుతున్నాయట. ఎక్కడ? మందిరంలోకి. అలాంటి మందిరాల్లోకి మోసాలు జరుగుతున్నాయట. అలాంటి మోసాలే కాదు, వారి క్రియలు కూడా బాగోలేదట, వారి ఆలోచనలు బాగాలేదు, వారి చూపుడు విధానం బాగాలేదు, వారి నడిచే నడక విధానం బాగాలేదట. ఇంకా ఎందుకు దొంగలుగా వారిని ఎందుకు చేశాడయ్యా, ఎందుకు అన్నాడయ్యా మాట అంటే వారిలో యథార్థత లేదట. అంటే లోపల ఒకటి పెట్టుకుంటారట, బయట ఒకటి మాట్లాడతారట. అలా మారిపోయారట. ఇంకా ఏం చేశారయ్యా, ఎలా మారిపోయారంటే బైబిల్ చెప్తుంది, ఎదుటి వారికి అన్యాయం చేస్తున్నారట. అమ్మ జాగ్రత్త వినాలి నా మాటలు. ఎదుటి వారికి అన్యాయం చేస్తున్నారట. ఎవరు? సంఘములోకి వస్తారు, దేవునినే ఆరాధిస్తున్నాం అనుకుంటారు, కానీ వారే చేస్తుంది ఏంటయ్యా అంటే ఎదుటి వారిని అన్యాయం చేస్తున్నారట. ఇంకా పరదేశులను చాలా వేధిస్తున్నారట, బాధపడుతున్నారట. వారికి న్యాయం తీర్చండి, వారిని మీ దగ్గర హక్కున చేర్చుకోండి అని బైబిల్ చెప్తే వారిని చాలా ఇబ్బంది పెడుతున్నారట. ఇంకా అన్య దేవతలను పూజిస్తున్నారట, తప్పు చేయని వాడిని కూడా చంపేస్తున్నారట. ఇంకా ఏం జరుగుతుంది అంటే అబద్ధపు మాటలు నమ్ముతున్నారట, నరహత్యలు చేస్తున్నారట, అబద్ధ సాక్ష్యాలు పలుకుతున్నారట. నచ్చిందల్లా బంగారం అంటూ, నచ్చిందల్లా జీవితం అంటూ వారికి నచ్చిన చోటల్లా వారు ఏం చేస్తున్నారు అంటే దేవునిని అవమానపరుస్తూ వస్తున్నారట. అందుకు దేవుడు వీరిని దొంగల గుహగా చేసేసారని తిడుతున్నాడు దేవుడు. నిజంగా ఈరోజు సంఘానికి వస్తున్న నువ్వైనా నేనైనా బాగా ఆలోచన చేయండి. సంఘానికి వస్తున్న మనం కూడా ఒకవేళ దొంగల గుహగా ఉన్నామేమో, గుహగా చేసేసామేమో మందిరాన్ని. గుహగా చేసిన వారెవరయ్యా అంటే ఇప్పుడు చెప్పబడిన వీరందరూ దొంగల గుహ, దొంగల ముఠాలు వీరు కూడా ఉన్నారట. అందుకే జాగ్రత్త పడదాం. కాబట్టి ఇంకా ఈ విషయాలను మనం ఆలోచన చేసుకుంటే ఆయన దొంగల గుహ ఎందుకు అన్నాడో చెప్పండి. ఇది దీన్ని బట్టే అన్నాడు ఆయన. దొంగల గుహగా ఆయన మార్చేశారని తిడుతున్నారు ఆయన. ఆయన చాలా బాధపడుతూ ఈ మాట చెప్పాడు. కాబట్టి ఇంకా మనకు అర్థం కావాలంటే తమకు ఏం లాభం కలుగుతుందని, తమకు భక్తి వల్ల ఏదైనా లాభం వస్తుందా అని మాత్రమే చూస్తారట కొంతమంది భక్తి చేసేవారు. దేవుణ్ణి నమ్మేవారు చాలా మంది, దేవుణ్ణి ఆశ్రయించిన వారు క్రైస్తవులు అని పిలువబడుతున్నారట. చాలా మంది ఎలా ఉన్నారయ్యా అంటే లాభం కోసం భక్తి చేస్తున్నారట. అర్థమవుతుందమ్మా? త్వరగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను. లాభం కోసము, నిజంగా ఒక క్రైస్తవుడిగా లాభం కోసము భక్తి చేయొద్దు అని బైబిల్ చెప్తుంది. కానీ నేటి దినాల్లో ఎలా జరుగుతుందో తెలుసండి, లాభం కోసం భక్తి చేస్తున్నారు. నిజంగా వీరిని చూస్తే చాలా బాధపడుతున్నాడండి, వీరిని బట్టి చాలా అవమానపరచబడుతున్నారు దేవుడు. నిజంగా భక్తిని చెప్పండి లాభం కోసం కలిసొస్తాదిలే అని చేస్తేనట, కలిసొస్తాదని వెతుకులాట్లాడితేనట, అది సంఘంలో విశ్వాసులైన, సంఘంలో ఉంటున్న సంఘ పెద్దలైన, సంఘంలో ఉంటున్న పాటలు పాడేవారైనా, వాయిద్యాలు వాయించేవారైనా, ఎవరైనా ప్రభు అంటున్నాడు, మీరు మీ భక్తిని లాభం కోసం చేయొద్దు, దేవుడి కోసం చెయ్యండి అంటున్నాడు.